సార్ మన రెండు నియామకాలు.
జాతీయ బీసీ నాయకులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు మరియు why Nageswararao గారు, స్టేట్ ప్రెసిడెంట్, అలాగే డైనమిక్ లేడీ లీడర్ మన నూకాలమ్మ గారు, వీళ్ళ సమక్షంలో ఆర్ కృష్ణయ్య గారు నాకు వ్రాతపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగింది హైదరాబాద్లో. తర్వాత ప్రెస్ మీట్ ద్వారా రాజమండ్రిలో తెలియపరుద్దాం అనేటువంటి సదుద్దేశంతో ఇంతవరకు అది మీ ముందుకు తీసుకురాలేదు. యాక్చువల్గా ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే మంచి రోజు అని ఈరోజు పొద్దున్నే యాగం చేయించుకున్నాం, సుదర్శన యాగం. తర్వాతనే ఈ మీటింగ్ పెడదామని నూకాలమ్మ గారు చెప్పడం చాలా ఆనందం. కాకపోతే ఏంటంటే టైట్ ప్రోగ్రామ్ ఇది, ఎందుకంటే వారు రావడానికి కూడా టైట్ అయిపోయింది, ఇటు నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం టైట్ అయిపోయింది. వెరసి ఈ లేటు అవడానికి మన ప్రెస్ సభ్యులందరికీ నా తరఫున సారీ చెప్పడం జరుగుతూ ఉంది. అయితే నేను ఇప్పుడు దాకా ఓ ప్రభుత్వ ఉద్యోగిగా నా బాధ్యతలు నిర్వహించాను, సమాజాన్ని స్టడీ చేశాను, నేను జీవితాన్ని స్టడీ చేశాను. అయితే ఇందులో ఉన్న రుగ్మతలు, ఇందులో ఉన్న బలహీనతలు, ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళ వైపు చూసేటువంటి ప్రభుత్వాలు, అడగడంలో అణగదొక్కేటువంటి ప్రభుత్వాలు, ఇది అనాదిగా వస్తున్నాయి. ముఖ్యంగా అణగదొక్కబడిన జాతులు ఏంటంటే బీసీల్లోనే ఉన్నారు ఎక్కువ. మిగతా జాతులు అది పైకి పైకి వస్తున్నారు, అది అందరికీ తెలిసిందే. బీసీల్లో మాత్రం మరి ఎందుకు ఆ వివక్ష చూపిస్తున్నారు? టోటల్ 60% కన్నా ఎక్కువ ఉన్నటువంటి జనాభా గణాంకాల్లో వాళ్ళు చూపించేది కూడా రాంగ్ సెన్సెస్ చూపిస్తున్నారండి, రాంగ్ సెన్సెస్ చూపిస్తున్నారు. మరి మిగతా వాళ్ళందరినీ ఎక్కడికి పంపిస్తున్నారో తెలియట్లే. అందువల్ల ఈ కుల గణన అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. దాని మీద ఇది ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కుల గణన గురించి పట్టుదల చేయడం అది ఆశావాహంగా ఉంది. సో దీనివల్ల ఇంకా రేషియో పెరగడానికి అవకాశం ఉంటుంది, కానీ తగ్గడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఇది బేస్ చేసుకుని కనీసం 50% బీసీలకు ఇవ్వాలి ప్రతి పోస్టింగ్స్లో కానీ, పొలిటికల్ పోస్టింగ్స్లో కానీ, లేకపోతే అఫీషియల్ పోస్టింగ్స్లో కానీ ఏదైనా సరే అనేటువంటి నినాదంతో ఆరి కృష్ణయ్య గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కట్టుబడి ఉన్నాం. తద్వారా మేమందరం ప్రజల్లోకి వెళ్ళి వారి యొక్క ఆశయాన్ని నెరవేర్చే విధంగా, ప్రజలకి సేవ చేసే విధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని సీనియర్ నాయకులైనటువంటి నాగేశ్వరరావు గారు, అలాగే నూకలమ్మ గారు, వీళ్ళందరితో పాటు మన లోకల్ నాయకుడైనటువంటి మల్లేష్ గారు, తర్వాత
నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు, వీరందరూ కూడా తదితరులు, తర్వాత ఇటు లక్కోజు వీరభద్రరావు గారు, అల్పోజు.